నగరంలో జీడబ్ల్యూఎంసీ, కుడా, ఇరిగేషన్, రెవెన్యూ శాఖల ద్వారా పలు పథకాల కింద చేపట్టిన, కొనసాగుతున్న, చేపట్టబోయే అభివృద్ధి కార్యక్రమాలపై వరంగల్, హన్మకొండ జిల్లాల కలెక్టర్లు, కమిషనర్తో కలిసి మంత్రి కొండా సురేఖ సమీక్ష సమావేశం నిర్వహించారు.
అభివృద్ధి పనులను నిర్దేశిత గడువులోగా పూర్తి చేయాలని మంత్రి కొండా సురేఖ అధికారులను ఆదేశించారు. సోమవారం సాయంత్రం హన్మకొండ రోడ్ల భవనాల శాఖ అతిథి గృహంలో నగరంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నగర పర్యటనలో ఆదేశించిన అభివృద్ధి పనులు, జీడబ్ల్యూఎంసీ కూడా ఇరిగేషన్, రెవెన్యూ శాఖల ద్వారా పలు పథకాల కింద చేపట్టిన, కొనసాగుతున్న, చేపట్టబోయే అభివృద్ధి కార్యక్రమాల పురోగతిపై హన్మకొండ, వరంగల్ జిల్లా కలెక్టర్లు ప్రావీణ్య, డాక్టర్ సత్యశారద, జీడబ్ల్యూఎంసీ కమిషనర్ డాక్టర్ అశ్విని తానాజీ వాకాడేలతో కలిసి అధికారులతో సమర్థవంతంగా నిర్వహించుటకు దిశానిర్దేశం చేశారు. కాళోజీ కళాక్షేత్రం పనులు దాదాపు 90% పూర్తయ్యాయని, మిగిలిన పనులు పూర్తి చేసి సెప్టెంబర్ 9న కాళోజీ నారాయణ జన్మదినం సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రిచే ప్రారంభానికి సిద్ధం చేయాలన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గత జూన్ మాసంలో వరంగల్ పర్యావరణ సందర్భంగా ఆదేశించిన కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్ భూ నిర్వాసితులకు టౌన్షిప్లో సదుపాయాలతో ఏర్పాటు చేశారు. ఇన్నర్ రింగ్ రోడ్, ఎయిర్పోర్ట్ భూసేకరణ తదితర పనులపై సమీక్షించి వేగంగా పూర్తి చేయుటకు చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. సెప్టెంబర్ 9వ తేదీన ముఖ్యమంత్రి వర్యులు జిల్లాకి వస్తున్న సందర్భంగా వీలైనంత అభివృద్ధి కార్యక్రమాలను మంజూరు చేసుకొనుటకు ప్రతిపాదనలను సిద్ధం చేయాలని మంత్రి ఈ సందర్భంగా అధికారులను కోరారు. ఈ సమావేశంలో అదనపు కలెక్టర్లు అశ్విని తానాజీ వాకాడే, బల్దియా ఎస్సీలు ప్రవీణ్ చంద్ర, రాజయ్య, సీఎంహెచ్ఓ డాక్టర్ రాజేష్, ఆర్డీఓలు రమేష్, కూడా పీఓ అజిత్ రెడ్డి, సంబంధిత శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.